గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఈ వీడియోని చూసిన తర్వాత. అయితే ప్రధానంగా విషయంలోకి వస్తే ఏదైతే సోషల్ మీడియాలో కావచ్చు, చక్కర్లు కొడుతున్నటువంటి జాబ్ క్యాలెండర్ అభయహస్తం మేనిఫెస్టో పేరిట కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిందనే జాబ్ క్యాలెండర్ అంటే ఏంటి, దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? ఈ వీడియో అంటే ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వేకెన్సీస్ ఏవైతే ఉంటాయో ఆ సంవత్సరానికి ఆ సంవత్సరం చివరి వరకు ఆ వేకెన్సీస్ పంపించి రోస్టర్ పద్ధతి ఆధారంగా ఆ సంవత్సరానికి ఫిలప్ చేయడం.
జాబ్ క్యాలెండర్ చూద్దాం.
ఒకటి ఉంటే ఒక పోస్ట్ అయినా భర్తీ చేస్తారు, రెండు ఉంటే రెండైనా భర్తీ చేయడానికి అవకాశం ఉన్నటువంటి విధానమే జాబ్ క్యాలెండర్. దీనివల్ల ఉపయోగం ఏంటి అని అంటే సంవత్సరాల పాటు ఎదురు చూడకుండా, ఉదాహరణ 2011లో ఉన్నటువంటి గ్రూప్ 1 నోటిఫికేషన్ తర్వాత 2022లో వచ్చింది. సో ఇలా కాకుండా ఒక సంవత్సరంలో ఎన్ని వేకెన్సీస్ అయితే అన్నే వేకెన్సీస్ ఇస్తాడు. 10 ఉంటే 10, 15 ఉంటే 15. అంతేకాకుండా రోస్టర్ విధానం కూడా రొటేట్ అవుతుంటుంది కాబట్టి ఈ రోస్టర్ విధానం ఈసారి నోటిఫికేషన్లో పోస్ట్ పడనటువంటి కేటగిరీస్ ఎవరైనా ఉంటే ఆ నోటిఫికేషన్లో వాళ్ళ కేటగిరీలో పోస్ట్ లేకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా పోస్ట్ పడడానికి అవకాశం ఉంటుంది. సో చాలా మంచి పద్ధతి, అన్ని వర్గాల వరకు న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఇయర్ కష్టపడేటువంటి అభ్యర్థులకు రాకుండా నెక్స్ట్ ఇయర్ ఒక 2-3 అటెంప్ట్లు ఇచ్చేసి వెనుదిరిగి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. మాలాంటి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ ఆస్పిరెంట్స్ ఒక్క నోటిఫికేషన్ అయిపోయింది కదా ఇంకొక నోటిఫికేషన్ అని ఎదురు చూడకుండా ఇది ఒక మంచి పద్ధతి. అంతేకాకుండా అన్ని కేటగిరీలకు రొటేట్ అవుతుంటుంది, అది కూడా బాగుంటుంది రోస్టర్ కూడా. కాకపోతే పోస్టుల సంఖ్య తక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఇయర్ వీళ్ళు చెప్పినటువంటి టైం టు టైం కొద్దిగా అటు ఇటుగానైనా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంది. మరి ఆచరణకు ఆమోద యోగ్యం అయినా కాకుండా కూడా ఒక ప్రణాళిక పెట్టుకోవడం ద్వారా దాన్ని ఇంప్లిమెంట్ చేయడమో లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఒక ప్రణాళిక ఉంటుందో అది ఒత్తిడి పెంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో నిజంగా నిరుద్యోగులకు ఇది ఒక మంచి అవకాశమే. ఇక ఇలాంటి ఈ సందర్భాల్లో ఎలక్షన్ కోసం తీసుకున్నటువంటి స్టంటా లేకపోతే నిజంగా నిరుద్యోగుల దృష్టిలో పెట్టుకుని చేసినటువంటి స్టంటా అనేది పక్కకు పెడితే ఇలాంటి విధానాల వల్ల ఇంకో పార్టీ పైన ఒత్తిడి పెరగడం, ఆ పార్టీ ఈ పార్టీ అన్ని కూడా ఎలక్షన్లో నిరుద్యోగులకు మొత్తానికి ఒక మంచి ప్రియారిటీ దక్కడానికి కూడా అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సో ఎలక్షన్ టైంలో మనం ఇంతకు మించి ఎక్కువ మాట్లాడలేని సందర్భం ఉంది కాబట్టి మనం దీనికి ఇంకా దీన్ని ఏంటి అనేది అనాలసిస్ లాంటివి సరే అది భవిష్యత్తులో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత దీన్ని అనాలసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. గతంలో కూడా పార్టీలు ఇలా ఉద్యమ పార్టీ రథసారథిగా ఉన్నటువంటి సందర్భాల్లో మేము రాగానే ఖచ్చితంగా రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ భర్తీ చేస్తామని చెప్పినప్పటికి కూడా ఇప్పటివరకైతే అది అమలుకు రాలేనట్టుగా చెప్పుకోవాలి. సో చూద్దాం ఏమవుతుందో. ఈసారి ఇచ్చినటువంటి ఈ ప్రకటన అయినా ఖచ్చితంగా ఒకవేళ నిజంగా ప్రభుత్వం ఏర్పడి ఉంటే నిరుద్యోగులకు ఒక మంచి గొప్ప అవకాశంగా చెప్పుకోవాలి. ఇది ఒక జాబ్ క్యాలెండర్ అంటే ఏంటి అనే దాన్ని మీకు ఒక చెప్పే ప్రయత్నం తప్ప ఇంకా మరే ఉద్దేశం కాదు. ఇది అవగాహన కోసం రూపొందించినటువంటి వీడియో మాత్రమే. Thank you so much.